అంటే మీకు ఎప్పటి నుండి చందు గారు తెలుసు? అసలు ఇక్కడ ఎలా ఉండేవాళ్ళు?
ఇటు మాట్లాడు.
చిన్నప్పటి నుంచి ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళం. నేను ఇక్కడ పుట్టి పెరిగిన, ఇంకా వాళ్ళు అంటే ఇక్కడనే పుట్టి ఇక్కడనే పెరిగిండ్రు తెలుసు. చాలా మంచి అబ్బాయి.
ఈ మధ్య కాలంలో ఎప్పుడైనా వచ్చారా?
ఆ, వస్తుంటాడు, వారానికి పది రోజులకు ఒకసారి కనబడుతూనే ఉంటాడు బైక్ మీద పిల్లల్ని వేసుకొని.
సో ఇలా జరిగింది అన్నప్పుడు ఎలా అనిపించింది?
కనబడుతా బాధ అనిపించింది. యాక్సిడెంట్ అయిందంటే అసలు చందుకు ఏమైందని ఫస్ట్ ఆయననే అడిగినాం అందరం. అడిగితే ఆయన బాగానే ఉన్నాడు కానీ ఈమెనే ఇదయిందని చెప్పి.
ఆయన సీరియల్ మీరు చూస్తుంటారమ్మా?
వస్తుంటారు. త్రీ నైన్ సారీ రాధమ్మ కూతురు క్యారెక్టర్.
అన్నీ సీరియల్
హ్మ్. విలన్ క్యారెక్టర్.
సో అంటే సీ- సీరియల్ తర్వాత అతనికి ఈ మధ్యన సినిమా క్యారెక్టర్లు కూడా మంచిగా వచ్చాయి. సో మంచి హిట్కి వెళ్తారని అనుకున్న టైంలో ఇలా జరిగింది.
అవును.
సో ఎలా అనిపిస్తుంది?
బాధనే కదా! మంచి కెరీర్‌ని ఆయన ఆయన చేతులారా ఆయనే మిస్ చేసుకున్నారు కదా సార్. యాక్చువల్లీ యాక్సిడెంట్ అయినప్పుడు పోవాల్సిన వాళ్ళు పోలేదు. దేవుడు అనేవాడు సెకండ్ ఛాన్స్ ఇచ్చారు.
ఇచ్చారు.
ఇచ్చినప్పుడు దాన్ని మనం యూజ్ చేసుకోవాలి కదా!
ఉమ్,
ఆయన చేతులారా ఆయన చేసుకున్నారు. ఆమె ఎవరో గురించి ఎందుకు ఇలా చేయడం?
ఉమ్,
పాప ఉన్నది, బాబు ఉన్నాడు, మంచి వైఫ్ ఉంది.
తల్లి ఉన్నది, తండ్రి ఉన్నాడు, అన్న
ఉమ్,
ఇంత సపోర్టివ్ వైఫ్, పేరెంట్స్ ఎవరుంటారు?
ఉన్నాడు.
అవును.
ఇప్పుడు కూడా మొన్న కౌన్సెలింగ్ ఇచ్చారంట పేరెంట్స్ అందరూ, బంధువులు అందరూ ఇచ్చినప్పుడు ఆయన కొంచెం రియలైజ్ అయ్యి, సర్లే ఎప్పటికైనా నా వాళ్ళు నాకే అని ఆలోచించి రావాల్సింది కదా!
ఉమ్, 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 అవును. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు.
రాలేదు. చిన్న పిల్లల కోసం ఆలోచించాలి. వైఫ్ కోసం, పేరెంట్స్ కోసం వదిలేయండి.
ఉమ్, ఉమ్,
పిల్లల గురించి ఆలోచించాల్సిందే.
ఉమ్. అంటే ఇప్పుడు ఆ డిప్రెషన్ వల్లే చనిపోయారని అనుకోవచ్చా?
అంతే కదా సార్. ఇంకా డిప్రెషనే అనుకోవాలి ఇంకా.
ఉమ్. అంటే ఆ అమ్మాయి కోసం చనిపోయారని మనం అనుకోవచ్చు.
చెప్పలేం సార్, వాళ్ళ ఎలా ఉందో రిలేషన్‌షిప్ మనకు తెలీదు కదా!
ఉమ్. అంటే ఇది వన్ టూ ఇయర్స్ నుండి జరుగుతుందంట. ఇక్కడ ఎవరికి తెలీదా దీని గురించి?
హ్మ్. ఐడియా ఉంది.
అంటే ఆవిడ చనిపోయిన త- ఉమ్,
ఎప్పటి నుంచో ఉందని తెలుసు మాకు, కానీ మాకు ఎక్కువ ఎవరు పట్టించుకోము. వాళ్ళు అంటే వాళ్ళు అన్నట్టే ఉంటాం.
ఉమ్.
ఎలా అయినా ఇంకా యాక్టర్స్ అంటే ఒక ఏదైనా ఉన్నప్పుడే చూస్తాం గానీ, ఊరికే మనం పట్టించుకోము సార్.
ఆ, చిన్న చిన్నవి ఉంటాయి. ఉమ్,
జనరల్‌గా ఎవరింట్లో వాళ్ళే చూసుకుంటారు.
ఉమ్, అవును.
బయట వాళ్ళ లైఫ్‌లో తొంగి చూడం కదా!
ఎవరి పర్సనల్ లైఫ్ వాళ్ళకు ఉంటుంది. అవును.
అంతే.
ఆ రోజులు కూడా పోయాయి యాక్చువల్గా ఇప్పుడు.
పోయాయి అంతే ఇప్పుడు. దట్ అందులో హైదరాబాద్‌లో అలాంటిది ఉండదు కూడా.
ఉమ్. ఫాస్ట్ కల్చర్ అయిపోయింది.
ఫాస్ట్ కల్చర్, ఎవరు ఎవరిని పట్టించుకునేది లేదు.
యా,
సో, ఇలాంటి ఇన్సిడెంట్స్ ఎలాంటివి అయినప్పుడు అప్పుడు పబ్లిసిటీ అవుతది కాబట్టి అందరికి తెలుస్తది.
అంతే.
అంతే.
అంతవరకు అయితే మనకి కూడా తెలియలేదు చాలా.
<clears throat> తెలీదు. హ్మ్.